రంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం గొల్లెగూడెం గ్రామంలో అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు నాటికశాల జోగయ్య ఫౌండేషన్ సభ్యులు కలిసి ఏర్పాటు చేసిన అమ్మ ఫౌండేషన్ మంగళవారం నాడు టీజీఐఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి సిడిసి చైర్మన్ గడిల రామరెడ్డిలు ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఫౌండేషన్ను ఏర్పాటు చేసి నిరుపేదలకు ఆర్థికంగా విద్య వైద్యం అనేక రకాలుగా సహాయం అందించడానికి ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు ఫౌండేషన్ ఏర్పాటు చేస్తున్న సభ్యులను అభినందించారు అనంతరం అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు మాట్లాడుతూ గ్రామంలో నిరుపేద కుటుంబాలకు అమ్మ ఫౌండేషన్ ద్వారా సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ఈ ఫౌండేషన్లో కుల మతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా సేవ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో సిడీసీ చైర్మన్ గడిల రెడ్డి అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు నాటికశాల జోగయ్య ఉపాధ్యక్షులు చిన్న సాహిబ్ రాములు సెక్రటరీ కొట్కురి రాజ్ కుమార్ జాయింట్ సెక్రటరీ కొల్కురి మల్లిషం కోశాధికారి నిజాంపూర్ శ్రీనివాస్ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ మండలాపురం యాదయ్య నేరడి రమేష్ కొల్కురి విజయ్ కుమార్ మైలారం ఆనంద్ కుమార్ గ్రామస్తులు యువకులు పాల్గొన్నారు ఫౌండేషన్ అమ్మ ఫౌండేషన్ అంటేనే మీకు అర్థమవుతుంది అమ్మలో ఉన్న ప్రేమకి ఆ ప్రతిరూపాన్ని రూపాన్ని ప్రజల వద్దకు ఎట్లా తీసుకుపోవాలి అది ఏ రూపంలో తీసుకుపోవాలి అది సేవా కార్యక్రమాల వల్ల తీసుకుపోవాలి అనే ఉద్దేశంతో ఒక గొప్ప ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరణ చేసినటువంటి ఆ ఆలోచన పూర్వకంగా ముందుకెళ్తున్నటువంటి ముందుగా మన జగదీశ్ అన్న గారికి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియాలి ఆయన ఎంతగా ఇంత క్రమాన్ని ప్రారంభోత్సవానికి విచ్చేసి ఈ ప్రారంభాన్ని కూడా మన పెద్దలు అందరికీ కూడా కొన్న కూడా గ్రామానికి భవిష్యత్తు తరానికి కూడా గొప్ప మంచి సందేశం అని చెప్పి నాకు కనిపిస్తున్నటువంటి సందర్భం ఎందుకంటే ఇక్కడ అమ్మ ఫౌండేషన్ స్థాపనకు అమ్మ ఫౌండేషన్ నిర్మాణానికి అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి ఈనాటి అమ్మా ఫౌండేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి టిజిఐసి చైర్మన్ నిర్మలా జగారెడ్డి గారికి మరియు ఈనాటి ఈ కార్యక్రమానికి స్ఫూర్తిదాత మరి అందరికీ సేవ చేయాలనే ఒక భావన కలిగిన మరి జగదీష్ గారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీపల్లి సత్యనారాయణ గారు మరి జగదీష్ అమ్మ ఫౌండేషన్ అని గోపాల్ గారు ఇప్పుడు ఎలక్షన్ల సందర్భంగా కాదు ఇది ఆయన చాలా రోజుల నుంచి కూడా గొల్లగూడెం ఏదో చెయ్యాలి ఒక కొత్తదనం తేవాలి అని మాతో ఎప్పటికీ జగదీష్ సంభాషిస్తుంటాడు ఎందుకంటే ఆయనకు ఒక తపన ఉన్నది ఏదో అభివృద్ధి చెయ్యాలి మా ఊరంటే ఒక గుర్తింపు రావాలి మాది ఒక గూడెం అనే ముద్ర పోవాలి అందుకని కాంపిటీషన్ పోటీతత్వం నంది కంది ఆయన పోటీతత్వంలో ఆ ఊరితోటి మేము సమతూగాలే అనే భావన ఉంటుంది ప్రతిసారి ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు అప్పుడు కొల్లగూడెంకు రోడ్ ఇచ్చినాం నేను మొత్తం చేసేస్తా అంటల్లగూడెంలో రోడ్ ఎంత చేసేస్తా నాకు తెల్లి ఎప్పుడన్నా నా ఊర్లో రోడ్ ఉండాలి మొత్తం రోడ్లు ఉండాలి అంటారు అరే ఎట్లా చేస్తావు జగదీశ్వర్ నువ్వు ఏ ఊర్లో లేదు నీ ఊరికి ఎట్లా చేశారంటే ఏమన్నా కానీ పట్టాలని నేను చేసేస్తాను నాకు డబ్బులు ఎప్పుడైనా అని అంటాడు అట్లా కాదని చెప్పి మేము కోపాటు చేసి పది లక్షలు వర్క్ చేసినట్టే దానికి మళ్ళా తర్వాత చేసినాము ఇక మళ్ళీ వేరే పనులు కూడా కొన్ని అంటే కూడా మేమే వద్ద ఎందుకంటే నువ్వు ఆర్థికంగా చేద్దామని కోరుకున్నాడు రేపు ఆర్థికంగా ఏదైనా ఇబ్బందులు అయితే నీ కోరిక అంతకే ఆగిపోతుంది కాబట్టి అట్టు వద్దు మెల్లగా చేయని ఇంతకు ముందు ఇంకో సంతోషకరమైన విషయం ఏమంటే నాకు గొల్లగూడెం అనే గ్రామంలో ఇంతమంది ఉద్యోగస్తులు ఉన్నారని తెలుసుకుందాం జగదీష్ గొల్లగూడెం అనే గ్రామంలో ముప్పై ఏడు మరి ఎంత చెత్త గ్రామం కాదు చిన్న పల్లెటూరు ఈ గ్రామ ప్రజలను నేను మనస్ఫూర్తిగా వాళ్ళను ఎట్లా చెప్పాలంటే నాకు అసలు దోస్తలేదు ఇంత చిన్న గ్రామంలో మరి అందరు చదవాలనే ఒక తపన పట్ల తోటి రాజకీయాలకు అతీతంగా నాకు బాగా చెప్పిండు రాజకీయాలు అనేటిది ఓన్లీ ఎలక్షన్ల వరకే ఎలక్షన్లైన తెల్లారి ఎవరన్నా గెలవచ్చు ఎవరన్నా ఓడచ్చు వాళ్ళు మనవులు రేపు అందరం కలిసి పని చేయవలసిన వాళ్ళమే పార్టీలు ఎవరికి శాశ్వతం కాదు రేపు ఆ పార్టీలు ఉండవచ్చు రేపు ఈ పార్టీలు ఉండవచ్చు లేదా అన్ని కాళ్ళు చూడే పార్టీ కావచ్చు కానీ ఈ చేయాలనే తపన ఉండడమే గొప్పగా అనిపిస్తుంది దానికి మీ గ్రామస్తులందరూ కూడా అందరు సహకరిస్తున్నారు ఆ ముప్పై ఏడు మందికి సన్మానం చేయాలనే ఆయన ఒక కోరిక అది ఎలక్షన్ బోర్డు వస్తుంది కాబట్టి కోరికనే మిగిలిపోయింది ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు శ్రీమతి తూర్పు నిర్మలా చైప్రదేశ్ రెడ్డి గారు మరియు మన సిడిసి చైర్మన్ రామ్ కటేల్ గారు మరియు సత్యన్న గారు చెప్పి పోవడం వల్ల లేట్ అయిపోయింది మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయవలసి వచ్చింది అందుకే గ్రామాల్లో ఎవ్వరికి చెప్పలేని పరిస్థితి అని చెప్పడానికి అందరు క్షమించాలని చెప్తున్నా ఎంతమందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన నాకు ఎప్పటి నుంచో ఉండే దాన్ని మా గ్రామంలో ఉన్న యువత పార్టీలకు అతీతంగా అందరూ నేను వాళ్ళ దగ్గర తీసుకుపోయినప్పుడు ఈ ప్రకారంగా మనం ఫౌండేషన్ నిర్మించి రేపు పొద్దుగాల మన గ్రామ యువతకు ఆదర్శంగా ఉండాలి వాళ్ళకు జీవనోపాధి కానీ ప్రతి ఒక్కటి ఉద్యోగం కానీ ఏదైనా సరే మనం ఆర్థికంగా మనం సాయం చేయాలంటే ఒక ఫౌండేషన్ అన్నది కావాలి ఒకటి మనం ఏం చేయాలంటే ఒక ఫౌండేషన్ పోతే ఆర్థికంగా చేయాలి ఒకసారి చెప్తే ఒక మేడం దగ్గర కానీ వెళ్ళాలంటే ఒక ఫౌండేషన్ కావాలి ఈ ఫౌండేషన్ వల్ల మనం ఆర్థిక సాయం చేయాలి మాకు ఇంకోటి ఏంటంటే ఆరోగ్య కేంద్రం లేదు నందిగంది నందికంది ఇంతకుముందు బొల్ల కూడా రెండు మేడం నందిగంది గొలవ సంవత్సరం సపరేట్ అయింది మాకు వచ్చే ఆశా వర్కర్లు ఒక డాక్టర్స్ అనేది నెలకు ఒక్కసారికి రాదు గొల్ల నంది ఉంటారు నంది గదుకినా వారం రోజులు పదివేలు వారం రోజులు ఉంటారు ఉంటున్నారు మాకు గొలవడం రాలేకపోతున్నారు ఒకటి కావాలి కంపల్సరీ నేను ప్రయత్నం చేశాను చాలా గొల్లగోడ ఆరోగ్య కేంద్రం కట్టాలని ప్రయత్నం చేశాను కానీ మీ ద్వారా కావాలని చెప్పేసి ఒకటి ఇంకోటి ఏంటంటే మా గ్రామంలో నిరుద్యోగం చాలా మంది కమస్ అంటే నూట యాభై మంది యువత ఉన్నారు ఆ నూట యాభై మంది యువతలు ఆ ఒక యాభై మంది కింద ప్రైవేట్ కంపెనీల చేస్తున్నారు వంద మంది కాలేదు వాళ్ళు అందరూ నేను కంపెనీలో చేస్తేనే నాకు ఉద్యోగం పెట్టి కంపెనీ అంటే వాళ్ళకి పెట్టిన నాకు అధికారం లేకుండా అయిపోయింది ఏ రక కంపెనీ అవ్వాలన్నా నాకు అధికారం కావాలి మీరు ఎవరు అని ఖర్చు వేస్తారు నా తరఫు నుంచి మేడం సహకరించి ప్రతి కంపెనీ అవకాశం ఉంటే నా యువత కావాల్సింది ఉద్యోగం వాళ్ళు అడిగింది ఒకటే మేడం ఈ అయి కమస్ అంటే నేను ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్నా మాకు ఏం లేదన్నా మాకు కావాల్సింది ఉద్యోగం చాలా కమస్కమ్ నూట యాభై మందిలో వంద మంది కాలున్నాడు మేడం ప్రతి ఒక్కరు చాలా మంది ఉన్నారు వాళ్ళకు ఉద్యోగం అవకాశం అవన్నీ అన్నది మీరు ఎట్లా డిమాండ్ చేస్తాను మీరు ఇప్పిస్తారు నాకు ఆ ధైర్యం ఉన్నది నేను నా తరపు నుంచి ఉద్యోగం ఒకటి అడుగుతున్నాం ఉద్యోగాలు ఒకటి కంపెనీ వంద మంది కాలం మేడం ఆ వంద మంది పిల్లలకు ఉన్నారు చదువుకున్న వాళ్ళు అందరూ ఆ చదువుకున్న వాళ్ళ పిల్లలకి ఉద్యోగం గ్రామంలో అమ్మ ఫౌండేషన్ కార్యక్రమానికి స్థాపకులైన జగదీష్ గారికి అలాగే అధ్యక్షత వహిస్తున్న రాహుల్ గారికి అలాగే సిటిసి చైర్మన్ అమ్మ ఫౌండేషన్ అమ్మ అంటేనే అది దానికి విలువ కట్టలేనిది అమ్మ ఏ ఏ చిన్న బాధ అయినా అమ్మ అని అంటాం ఎక్కడ అట్లాంటి పేరు పెట్టి అట్లాంటి ఉద్దేశం అట్లాంటి మనస్తత్వం వచ్చిన మన జగదీష్ గారికి ఎంత చెప్పినా మనం ఎంత ఇది అన్నా తక్కువే ఆ పేరులోనే తెలుస్తుంది అమ్మ ఫౌండేషన్ అంటే ఏ బాధనున్నా నేను వచ్చి మీ ముందు ఉంటా అనే భావన ఉన్న ఆ పేరు చాలా చక్కగా పెట్టాను మరి ముఖ్యంగా ఒక అమ్మ ఫౌండేషన్లో పిల్లలకే గిట్ గిట్లు ఇవ్వడం కానీ అట్లాంటివి కాదు మా ఊరంటే నాకు అంత ప్రేమ మా రాము చక్కగా చెప్పిండు మేము నేను ఈ దారిలో వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా గొల్లగూడెం అంటే అసలు ఎక్కడున్నది అని అని అనుకుంటుంది అంటే ఎప్పుడు ఎప్పటి నుంచేనా కమాండ్ కట్టినాక తెలిసింది ఓ ఒక ఊరు అయితే ఒక కనిపిస్తుంది ఊరు అనేది అనిపించింది ఇప్పుడు మరి ఈ సమావేశానికి వచ్చా కనిపిస్తుంది ఇంత యూనిటీ ఉందా ఈ విలేజ్లో గుల్లగూడెంలు అనేది అది కూడా నాకు ఇప్పుడు మనసులో వస్తుంది ముఖ్యంగా ఎప్పుడైనా మనిషి పుట్టుకతో ఏది రాదు పెరుగుతుంటేనే మనకు అనుభవాలతోనే అన్ని ఆలోచనలు వస్తాయి మరి ఇంత మంచి ఆలోచన రావడం మరి ముఖ్యంగా ఈ విలేజ్ లో ముప్పై ఐదు మంది ముప్పై ఆరు మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారంటే చాలా సంతోషం చిన్న విలేజ్ నాకు తెలిసి చిన్నదే అయినా ఇప్పుడు కొత్త కొత్త అయినా పంచాయతీ అయింది ఇంతకుముందు అందుకంది ఆమ్లెట్ గా ఉండేది మరి కొత్త పంచాయతీ అయిన తర్వాత మరి మీ ఒక మీ ఊరిని ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చేసుకోవాలని పథంలోనే ఆలోచన చేసి అంచెలంచెలుగా ఎదుగుతూ నేను అనుకుంటున్నాం సరాస్పేట మండలి రాదు సంగారెడ్డి కామిస్టే లేనే ఒక తలమానికంగా కావాలి ఎగ్జాంపుల్ తీసుకోవాలి ఎల్ల గు ఎలాంటి భావనలు ఉన్న మనుషులు ఉన్నారు ఇప్పుడు రాము చెప్పాడు మేము పార్టీకి అతీతంగా చేసుకుంటాం అది చాలా మంచి విలువైన మాట పార్టీకి అతీతంగా పార్టీ ఏముంది అదొక గుర్తు గుర్తుతోనే ఏదో మనం రాజకీయంగా వస్తున్నాం అంతే తప్ప మరి ఊరు కోసం ఆలోచన చేయడం అనేది చాలా మంచి విషయం ముఖ్యంగా ఇంతమంది అక్క ఉన్నారు మొగాల కంటే మేమే కున్నాం అంటే మాటలు కూడా ఇంత మంచి ఇది ఉంది పట్టుదల కూడా ఆడవాళ్ళు ఉంది అనేది ఇక్కడ దయచేసి మీరందరూ కూడా మరి మీ ఊరిని ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆలోచన చేయడం చాలా సంతోషం ఫౌండేషన్ అనేది కూడా ఒక రూపం రూపాన్ని మనం దాన్ని తీర్చిదిద్దేది సత్తా మీ ఊకలది పురుషులది మహిళలది అందరిది కూడా దీంట్లో మీరు అందరూ భాగస్వాములుగా ఉండి మరి నడిపించండి మరి గోపాల్ గారు ఊరిలు మా ఊరికి వస్తుంటే యాక్సిడెంట్ నిజంగా బాధాకరమే ఎందుకంటే రోడ్డు పెద్దగా అయినా పోతే వెహికల్ చాలా ఫాస్ట్గా రావడం జరుగుతుంది ఎప్పుడు ఏం జరుగుతుందో అని చేత ప్రాణమే మనం రోడ్డు దాటి రావాలంటే తప్పకుండా మీరు ఒక లెటర్ ఇస్తే నేను దాన్ని ఫార్వర్డ్ చేసి దాని ద్వారా మీకు రోడ్కి రోడ్డు సౌకర్యం కల్పించే విధంగా నా ప్రయత్నం నేను చేస్తాను మరి ఇది రాజకీయ వేదిక కాదు కానీ మరి కాంగ్రెస్ పార్టీ వచ్చినాకనే ఆర్డీఓ ఎంపీఓలు ఎంపీలో రావడం జరిగింది గత ప్రభుత్వంలో ఎట్లా ఉండే అంటే అంటే విమర్శ కాదు నా అనుభవం కూడా ఉండే ఆకాశంలో చుక్కలను చూసినాం కానీ గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన వాళ్ళని చూడలేము చూసినా మా పదేళ్లలో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిన చాలా తక్కువ మరి ఈ రెండు సంవత్సరాల్లో అరవై డెబ్బై వేల మంది ఉద్యోగాలు వచ్చినాయి చాలా సంతోషంగా ఇంత చిన్న విలేజ్ లో కూడా అంత మంచి పోస్ట్ వచ్చినాయంటే మీరు నిజంగా ఆ పిల్లల్ని ఎంత చక్కగా చూస్తున్నారు ఎంత వాళ్ళని ఉత్తేజపరుస్తున్నారు వాళ్ళని చదువుకోవడానికి మీ వంతు కృషి తల్లిదండ్రులు కృషి చేస్తేనే పిల్లలు మరి స్థాయికి వస్తుండ్రు చాలా సంతోషంగా ఉంది ఈరోజు కాంపిటీషన్ లో ఉన్న పిల్లలు ఈరోజు ఉద్యోగాలు వచ్చినాయంటే మరి దానికి మరి చాలా సంతోషం గవర్నమెంట్ ఇచ్చిన దానికి ప్రతిఫలంగా మీరు అందరూ కూడా పొందుతున్నారని నేను ఆశిస్తూ మరి ఏదైనా సమస్యలు ఉంటే ఇంకా మూడేళ్ళు ప్రభుత్వం అంత రాము నువ్వు కూడా అని కాకుండా ఒక తమ్మునిగా చెప్తున్నా అట్లా అందరు కూడా ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకురండి సాధ్యమైనంత వరకు చేయగలం మా అక్కలు అడిగి ఏమడుగుతున్నారు బస్ ఫ్రీ కానీ మాకు ఇక్కడ బస్ ఆపట్లేదు అని అడుగుతున్నారు మగవాళ్ళ దగ్గర ఉంది రోజు ప్రతి ఒక్కరు కూడా బైక్ ఉంటుంది లేదంటే కార్ ఉంటుంది ఏదో విధంగా వెళ్ళిపోతున్నారు మరి టైం కు బస్సులు అక్కడ నిలబడాలి బస్సులు ఆపట్లేదు అనేది కూడా ఒకటి మీకు చెప్పిండు తప్పకుండా అక్కడ బస్ బస్ స్టాప్ అని ఒక బోర్డు పెట్టి ఏమైనా అడిగినావు కాబట్టి తప్పకుండా ఆర్టీసీ మరి ఎంజీఆర్ మాట్లాడి బోర్డు పెట్టిస్తా మరి ఇక్కడ ఉన్న కంపెనీ వాళ్ళతో కూడా చెప్పి చింటుకోడు చిన్న షెల్టర్ కూడా బస్ షెల్టర్ కూడా చెప్పి కంపెనీ వాళ్ళతో మాట్లాడి మరి ఏదైనా మీకు అనిపిస్తే నాకు ఫోన్ చేసినా పగలే జయదీష్ కానీ గోపాల్ కానీ రాము కానీ ఎవరైనా కానీ ఏ టైం అని కానీ నాకు ఫోన్ చేస్తే నేను తప్పకుండా నా వంతు కృషిగా నా సహకారాన్ని అందిస్తానండి తెలియజేసుకుంటూ ఈ గ్రామం వేల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరుగుతుంది బాబుకి చిన్న కిట్ బాబు కొన్కూరి నవనీత प्लांस कोटांडी கொஞ்சம் किनकेला मेनस ओबाय में रहते भी घटती है तपत्लू గారికి పూలమాలతో సత్కరించడం జరిగింది గట్టిగా ఉండండి చెప్పట్లో రాము షాలతో సత్కరించడం జరుగుతుంది జగదీశాన గారి సన్మానిస్తున్నారు

అమ్మ మరి పెద్దమ్మలందరూ అడుగుతున్నారు ఇది ప్రజా వేదిక కాదని నేను మాట్లాడలేకపోయినా మరి పెన్షన్ తప్పకుండా పెన్షన్లు మళ్ళీ సర్వే చేసి ఎందుకంటే ఎవరికంటే వాళ్ళకి ఇస్తే అసలైన నష్టం జరుగుతుంది కాబట్టి నిజంగా అర్థం ఇవ్వాల్సిందని తెలిసి రుజువు చేసుకోలే పెన్షన్ ఇస్తారు పెన్షన్ తప్పకుండా కొత్తాయి కొత్త రేషన్ కార్డు ఇచ్చింది కదా అట్లనే పెన్షన్ కూడా వస్తాయి మీరు ఎవరు అద్దయ పడద్దు ఎవరు కూడా అధికారులు మీ దగ్గరకు వస్తారు సర్వే చేస్తారు మీకు పెన్షన్ ఇస్తారు అయిపోతుందండి పార్టీ అంటే చూస్తుంది మరి ఇందులో ఇస్తున్న స్థలం లేదు వాళ్ళ ఇప్పుడు ఎవరు ఒక్కడో లేదు ఒక్క ధాన్యం ఉందండి తప్పకుండా ఇక్కడ ఇవ్వండి తప్పకుండా ఫస్ట్ ఇళ్ళ స్థలం ఉన్న వాళ్ళకి పైసలు ఇస్తుంది అది కట్టుకోండి లేని వాళ్ళకు కూడా నాకు లిస్ట్ ఇస్తే వాళ్ళకు కూడా మీ ఊరి చుట్టుపక్కల ఉంటే ల్యాండ్ ఇచ్చి వాళ్ళకు కూడా ఐదు లక్షలు ఇచ్చి జరుగుతుంది ఇది నిజం మీరందరూ కూడా నెమ్మదిగా ఒకటి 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 చేస్తాం మాయమంతరం అంటే కాదు గత ప్రభుత్వం చాలా ఇబ్బందిలో పెట్టి పోయింది మన రాష్ట్రాన్ని అది చదువుకుంటే ఇచ్చిన మాట నింపుకోవడానికి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలు మీకు ఎవ్వరు కూడా వేలాంటి ఉన్నాయని తప్పకుండా ఇచ్చిన మాట తప్పకుండా చేస్తుంది అని అయితే నేను మీ ముందే చెప్తున్నాను ఇమ్మ పాలన మనకు కావాలి చేసే ప్రభుత్వం అని కోరుకుంటూ మరి ప్రశాంతంగా ఉండాలి సంతోషంగా ఉండాలి